హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది కొత్త రెసిపీ అండి. నా పాలు ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. ఫ్రిడ్జ్లో పెడతానంటే పాలు ఇరిగిపోయాయి. సో అందులో కొంచెం లెమన్ వేసుకొని, పాలు కాస్త ఉంటాయి కదండి, అది లెమన్ వేసుకుంటే మొత్తం పాలన్నీ ఇరిగిపోయి ఒక టవల్ వేసుకోండి. అందులో కొంచెం వాటర్ వేసుకొని కడిగించుకోండి. మొత్తం లోపల ఉన్న మిల్క్ అంతా మొత్తం పోతుంది. దానికి కొంచెం గట్టిగా పిండి వేసేసి గట్టిగా కాటన్లో అందులో వాటర్ లేకుండా గట్టిగా పిండియండి. పిండిన తర్వాత ఒక ప్లేట్ జార్లోన ఇది వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత దీంట్లో దీన్ని బాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా మైదా పిండి రెండు స్పూన్లు వేసుకున్న, ఒక మనం ఉన్న క్వాంటిటీ బట్టి అండి, రెండు స్పూన్లైనా వేసుకోవచ్చు, ఒక స్పూన్ వేసుకోవచ్చు. బాగా దీన్ని చాలా మెత్తగా రుబ్బాలి. అప్పుడు రసగుల్లా అనేది మనకి చిన్న చిన్నగా చేసుకోవాలి. చిన్న రసగుల్లా చేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో వేసేటప్పుడు కూడా పొంగుతుంది. సో అది చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ కళాయి గ్యాస్ పెట్టుకొని, నాకు షుగర్ కొద్దిగా వేస్తే సరిపోద్ది, కొంచెమే చేశాను. అది బాగా పాకం పట్టాలి. చిన్ని పాకం వరకు వచ్చే వరకు దాంట్లో మిల్క్ కూడా వేసేయాలి. వేసిన తర్వాత కొంచెం బాగా మగ్గనివ్వాలి. కొంచెం ఉడికినాక ఇందులో మనం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, వేసుకోవాలనుకున్న వాళ్ళు కూడాను. ఎంతో టేస్ట్ అయిన రసగుల్లా అండి. చేయండి, చేసి.